ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ bhramarambika అష్టకం. ఓం శ్రీం పార్వతీమాతాయే నమః. శ్రీశైలంలో వెలిసిన పార్వతీ రూపమే శ్రీ bhramarambika. అష్టాదశ శక్తి పీఠాలలో శ్రీశైలం ఒకటి. కరుణామూర్తి అయిన ఈ తల్లి అష్టకాన్ని భక్తితో పఠించిన లేదా విన్నా మన కోరికలన్నీ తీరుతాయి, మోక్షం సిద్ధిస్తుంది. ఈమె శీఘ్ర వరప్రసాదిని. ఈ తల్లిని అర్చిస్తే మన పాపాలను పోగొట్టి ఎల్లకాలము సిరులనిస్తుందని పెద్దలు చెప్తున్నారు. శుభమస్తు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Shri Bhramarambika అష్టకం. రవి సుధాకర వహ్నిలోచన రత్న కుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి bhramarambika. కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండవా, వెలయగును శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా, ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి bhramarambika. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్రదేశములందునన్ పొంగుచును వరహాల కొంకణ పుణ్యభూములయందునున్ రంగుగా కర్ణాట రాట మరాఠ దేశములందునన్ శృంగిరి దేశముల వెలసిన శ్రీగిరి bhramarambika. అక్షయంబుగ కాశిలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమొసగడు కనక దుర్గపు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి bhramarambika. ఉగ్రలోచన వరవధూమణి కొప్పుగల్గిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే కని వరములిత్తువు శ్రీగిరి bhramarambika. నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీన నేత్రదయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి bhramarambika.
సోమశేఖర పల్లవాధరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున పాయకుండమనగ కులేశిని నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి bhramarambika భూతనాథుని వామభాగము పొందుగా చేకొందువా ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతిగా నెలకొంటివా పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకొంటివా శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి bhramarambika ఎల్ల వెలసిన నీదు భావము విష్ణులోకమునందున పల్లవించును నీ ప్రభావము బ్రహ్మలోకమునందున తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున చెల్లు నమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి bhramarambika తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరుల నిత్యద వెల్ల కాలము శ్రీగిరి bhramarambika. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరుల నిత్యద వెల్ల కాలము శ్రీగిరి bhramarambika శ్రీగిరి bhramarambika శ్రీగిరి bhramarambika. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీ శివార్పణమస్తు.